Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను కొన్ని వారాలుగా అంటే ఒక సిక్స్ వీక్స్ నుంచి మణిద్వీప వర్ణన అనే పూజ చేస్తున్నాను అనమాట. అది ఫ్రైడే చేస్తాను మార్నింగు. ఇది కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా, రిలేటివ్స్ ద్వారా తెలుసుకున్నాను. ఇది తొమ్మిది వారాలు చేయాలంట. ఒక్కొక్క వారం రోజు ఒక్కొక్క తొమ్మిది సార్లు చదువుకోవాలి. అది తొమ్మిది ఒక్కొక్కసారి చదివినప్పుడు ముప్పై రెండు శ్లోకాల కింద ఉంటాయి. ఒక్కొక్కటి చదివి ఒక్కొక్క తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలన్నమాట. సో మందార పూలు ఎక్కువ అమ్మవారికి ఇష్టం కదా అని చెప్పి ఎక్కువ నేను ఒక మందార పువ్వు ఒక రకం మాత్రం కంపల్సరీగా నేను పెడుతూ ఉంటాను. మనకి ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతో అనమాట. ఇదిగోండి ఇలాగా నైన్ టైమ్స్ ఇలా పెట్టుకొని పెట్టుకుంటాను. చాలా బాగుంటుందన్నమాట. పూజ చేస్తే చాలా మంచిది అని చాలామంది చెప్పారు నాకు. ఇంకా నైన్త్ వారం అయితే ఇంకా ఫుల్ వీడియో మీకు అందిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ వడపప్పు, ఇలాగా రైస్ ఐటమ్ టూ ఐటమ్స్. సాయంత్రం కూడా ఇలాగే దీపారాధన చేసి మళ్ళీ ఒకసారి చదువుకు చదువుకోమని చెప్పారు. నేను అదే ఫాలో అవుతున్నాను. ఇప్పటికి సిక్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్, నాది ఇంకా ఇంకా త్రీ ఉన్నాయి. కానీ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఆ పూజ చేసుకోవటం వల్ల, మనసుకి చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.